Hi hello friends, welcome back to our YouTube channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఓకేనా? మీరు 10th class pass అయ్యి ఇంకా జాబ్ కోసం ట్రై చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో వచ్చేసి, ఈ నోటిఫికేషన్ వచ్చేసి మీ లైఫ్ని మార్చే నోటిఫికేషన్ అండి. RBI అంటే Reserve Bank of India నుంచి ఆఫీస్ అటెండెంట్ 572 పోస్టులకి ఫుల్ నోటిఫికేషన్ విడుదలైంది. ఇక్కడ బిగ్గెస్ట్ హైలైట్ ఏంటిదో తెలుసా అండి? కేవలం 10th class ఉంటే చాలు. డిగ్రీ ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కాదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కాదు. ఓన్లీ 10th class pass అయ్యి ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో జాబ్ కోసం వాళ్ళకు మాత్రమే ఇది. ఓకేనా? ఇది నెల జీతం వచ్చేసి దాదాపు మీకు ₹45,000 ప్లస్ ఉంటుందండి, ప్లస్ అలవెన్స్ కూడా ఉంటుంది. ఓకేనా? RBI లాంటి సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంక్లో పర్మనెంట్ ఉద్యోగం ఇందులో ఉంటుందండి. ఇందులో వచ్చేసి మీకు జాబ్ సెక్యూరిటీ, ఫిక్స్డ్ శాలరీ, దాంతోపాటు రెస్పెక్ట్ కూడా ఉంటుంది. చాలామంది ఈ నోటిఫికేషన్ ప్రాపర్గా అర్థం చేసుకోరు. ఎందుకంటే ఇది RBI అంటే ఏదో మన బ్యాంక్ ఎగ్జామ్స్ లాగా ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ దీనికి విశేషం ఏంటిదంటే ఓన్లీ 10th class ఉంటే సరిపోతుంది. కాబట్టి మీరు ఈ ఛాన్స్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? ఈ వీడియోని మొదటి నుంచి చివరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది కేవలం 10th class క్యాండిడేట్స్కి మాత్రమే RBIలో వచ్చే అతిపెద్ద అవకాశం అండి ఇది అందరికీ. ఓకేనా? కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం Reserve Bank of India recruitment for the post of office attendant in Reserve Bank of India panel year 2025. అంటే ఈ వేకెన్సీస్ అనేది 2020 ప్రీవియస్ ఇయర్ అండి. ఓకేనా? Applications are invited from eligible candidates 522 posts of office attendant in Reserve Bank of India. ఓకేనా? మొత్తం 572 పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేశామని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? Candidates ensure the eligibility of post. Before applying, candidates should ensure that they fulfil eligibility criteria. ఓకేనా? ఫస్ట్ ఎలిజిబిలిటీ అనేది మొత్తం చూసుకున్న తర్వాతనే అప్లికేషన్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. మోడ్ ఆఫ్ అప్లికేషన్ అనేది కేవలం ఆన్లైన్లో మాత్రమే ఉంటుంది. ఓకేనా? No other mode of submission application is unavailable. ఓకేనా? ఇదండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మన వెబ్సైట్ కనుక ఎప్పటి నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఈరోజు అంటే జనవరి 15, 2026 నుంచి ఫిబ్రవరి 4 వరకు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఆన్లైన్ పేమెంట్ కూడా ఫిబ్రవరి 4 వరకు చేసేసుకోవచ్చు. Tentative updates of online test వచ్చేసి ఎగ్జామినేషన్ డేట్ కూడా ఇచ్చేశారు. ఫిబ్రవరి 28 అండ్ మార్చ్ 1 ఈ 2 రోజులు అనేది ఎగ్జామినేషన్ అని ఉంటుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ డివైజెస్ అనేది ఎగ్జామినేషన్ హాల్లో రానివ్వరని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక డీటెయిల్ నోటీస్ కనుక చూసుకుంటే, వేకెన్సీస్ కనుక చూసుకుంటే అహ్మదాబాద్లో టోటల్ 29 వేకెన్సీస్, బెంగళూరులో 16, భోపాల్లో 4, తర్వాత భువనేశ్వర్లో 36, చండీగఢ్ 2, చెన్నై 9, గువాహతి 52, హైదరాబాద్ 36, ఓకేనా, జైపూర్ 42, కాన్పూర్ అండ్ లక్నో 125, కోల్కతా 90, ముంబై 33, న్యూఢిల్లీ 61, పాట్నా 37. టోటల్గా 572 వేకెన్సీస్ అనేది ఉన్నాయండి. ఓకేనా? ఇదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి ఎలిజిబుల్ కనుక చూసుకుంటే అంటే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి వచ్చేసి ఇలా ఉంటుందండి. Reserve category candidate belongs to SC ST non creamy layer EWC may applied against unreserved vacancies. ఓకేనా? Against unreserved vacancies if have any not been reserved from their category. ఒకవేళ మీ కేటగిరీలో ఏమైనా వేకెన్సీస్ లేకపోతే మీరు అన్రిజర్వ్డ్ కేటగిరీకి అప్లై చేసుకోవచ్చు. పేమెంట్ కూడా అన్రిజర్వ్డ్ పేమెంట్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇదండి దానికి అర్థం వచ్చేసి అది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ దీనికి వచ్చేసి ఎవరెవరు అప్లై చేసుకోవాలంటే a citizen of India or a subject of Nepal or a subject of Bhutan, వీళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అండి. ఓకేనా? ఇక ఏజ్ లిమిట్ కనుక చూసుకుంటే మనకు వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుందండి. అంటే అప్ టు 30 ఇయర్స్ వరకు. మామూలుగా అయితే 18 to 25 years. ఓకేనా? తర్వాత అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వచ్చేసి 3 ఇయర్స్ అనేది ఉంటుంది. Personal with bench mark disability వచ్చేసి 10 ఇయర్స్ ఉంటుంది. ఓకేనా? ఇదండి దానికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. ఇదండి మస్ట్ బి. దీనికి మాత్రం క్లియర్గా చూడండి మీరు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది a candidate should have passed 10th standard matriculation from the concern state UT coming under regional judicial. ఓకేనా? Of the recruitment office which he she applying such qualification should be from a recognised board. మీరు ఏదైతే అప్లై చేస్తున్నారో, ఏ రీజియన్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ రీజియన్లో మీరు చదివి ఉండాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? The candidate should be under graduate as on 01/01/2026. Graduates and candidates possessing higher qualification are not eligible to apply. ఎవరైతే 1/1/2026 అంటే జనవరి 1 వరకు ఎవరైతే ఇంటర్మీడియట్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళు మాత్రం దీనికి ఎలిజిబుల్ కాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఓకేనా? కేవలం 10th class మాత్రమే. A candidates belonging to ex servicemen category should have passed 10th standard and return and rendered at last 15 years of defence service provided they have not graduated outside of armed forces. Armed ఫోర్స్లో ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. ఓకేనా? ఆర్మీ అంటే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి. ఇది దాటి ఆర్మ్డ్ ఫోర్సెస్ కాకుండా వేరే దాంట్లో చదివితే వాళ్ళు not eligible. ఓకేనా? అంటే సింపుల్గా చెప్పాలనుకుంటే మీకు ఓన్లీ 10th class మాత్రమే, ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు వచ్చేసి దీనికి ఎలిజిబుల్ కాదు. ఓకేనా? స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి reasoning 30 questions 30 marks, general English 30 questions 30 marks, general awareness 30 questions 30 marks, numerical ability 30 questions 30 marks, మొత్తం 90 మినిట్స్ అనేది ఉంటుంది. ఇది స్కీమ్ ఆఫ్ ఇది ఫస్ట్ ఎగ్జామ్ నుండి. ఓకేనా? తర్వాత లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. The candidates provisionally short listed from the online test will have undergo the language proficiency. Language proficiency test అంటే జస్ట్ ఇప్పుడు మీరు తెలుగు వాళ్ళు అనుకోండి, హైదరాబాద్కి అప్లై చేస్తే మీకు తెలుగు మీద ఎంత ఇది ఉంది అని చెప్పేసి చెక్ చేస్తారు. ఇది మాత్రమే లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అండి. ఓకేనా? కానీ మీ స్కోరింగ్ మొత్తం ఈ exam scheme of exam online test ఉంటుంది కదా, దీని మీదనే ఉంటుందండి. ఓకేనా? దాంట్లో మంచి మార్క్స్ కనుక చేస్తే మీరు కంపల్సరీ జాబ్ అనేది వచ్చేస్తుంది మీకు. ఓకేనా? ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్, ఈ పే స్కేల్ ఇంకోటి మర్చిపోయాను నేను. పే స్కేల్ చెప్పడం ఇది మామూలు కాదు అసలు. 10th class, ఒక 10th class pass అయిన క్యాండిడేట్స్కి ఇంత శాలరీ ఇవ్వడం అనేది ఏ డిపార్ట్మెంట్లో కూడా లేదండి. ఓకేనా? చూడండి మీరు Select candidates will a draw starting basic pay వచ్చే 24,025, 24,250 per month in the scale of. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని వచ్చేసరికి లాస్ట్కి మంత్లీ ఎంత వస్తుంది తెలుసా? అప్రాక్సిమేట్లీ 46,029 రూపాయలు వస్తుంది పర్ మంత్ వితౌట్ హెచ్ఆర్ఏ. HRA అనేది దాంట్లో ఇదనేది లేదు, ఓకేనా? ఇప్పుడు హెచ్ఆర్ఏ ఎవరికి ఇస్తారంటే ఎవరైతే బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన అకామిడేషన్ కాకుండా వేరే వేరే రెంట్కుండి తీసుకుంటారు కదా, వాళ్ళకి మన జీతంలో 15% రూపాయలు చెల్లిస్తారండి, ఓకేనా? అంటే 46,000 రూపీస్ ప్లస్ 15% అంటే మీకు దాదాపుగా 55,000 వరకు శాలరీ అనేది వస్తుంది. ఇది అసలు మామూలు విషయం కాదు. ఇది నేను క్లియర్గా చెప్తున్నా, దీనికోసమే నేను వీడియో చేశానండి, ఓకేనా? ఇక నేచర్ ఆఫ్ వర్క్ అంటే ఫిజికల్ ఇక అటెండ్ అంటే ఆఫీస్ అసిస్టెంట్ ఏమేమి వర్క్ చేయాలో తెలుసు కదా, అవి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ సెంటర్ కనుక చూసుకుంటే మనకు ఫీజు విషయం కూడా చెప్పాలి కదా మీకు. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఇంటిమేషన్ ఛార్జెస్ ఉంటుందండి, ఓన్లీ 50 రూపాయలు ఉంటుంది, ప్లస్ 18% GST అనేది ఉంటుంది. ఇక జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 450 ప్లస్ 18% GST అనేది ఉంటుంది. ఇంకా స్టాఫ్ వాళ్ళకైతే ఎలాంటి ఫీజు అనేది లేదు, ఓకేనా? ఇక నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్ కనుక చూసుకుంటే మనకు, కానీ ఇది చాలా మంచి ఆపర్చునిటీ అండి మీకోసం. ఎందుకంటే ఇది చాలా రేర్గా ఇలాంటి రావడం, ఓన్లీ 10th క్లాసే ఎలిజిబుల్ అయి ఉండడం, మళ్ళీ దానికి జీతం కూడా చాలా హై రేంజ్లో ఉండడం అనేది హైలైట్ కదా ఇది. కాబట్టి దీన్ని చూసి అయినా మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎవరైతే 10th class ఉంటారో వాళ్ళు మాత్రమే, ఓకేనా? The regional jurisdiction recruitment office అంటే ఎవరు, ఇప్పుడు హైదరాబాద్ అంటే మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి హెడ్ ఆఫీస్ అండి, ఓకేనా? ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. సో వాళ్ళు ఈ జ్యూరిడిక్షన్ మాత్రమే అప్లై చేసుకుంటారు, ఓకేనా? తర్వాత నెక్స్ట్ వచ్చేసి recruitment of exam office local exam language ఏముంటుందంటే హైదరాబాద్ వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీరు మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్, ఇప్పుడు హైదరాబాద్ కనుక అప్లై చేస్తే మీకు ఇంగ్లీషు, హిందీ, తెలుగు అండ్ ఉర్దూ అనేది ఉంటుంది, ఓకేనా? ఇక నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో అయితే చీరాల, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఈ విధంగా ఉంటుందండి, ఓకేనా? ఇవన్నీ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. అంటే తెలంగాణ కూడా దాంట్లోనే కలిసి వచ్చేసింది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఒకటే రీజన్ కాబట్టి మీకు ఆంధ్రప్రదేశ్లోనే ఇచ్చేసిండు. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి. ఎవరైనా 10th class pass అయి ఉంటే వాళ్ళు మాత్రం దీనికి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి, ఓన్లీ 10th class ఉంటే. ఇంకోటి తెలంగాణ కూడా ఇచ్చాడు మనకి, హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లో మాత్రం తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఉంటుంది, ఓకేనా? ఇక ఏ రిక్రూట్మెంట్ ఆఫీసు వాళ్ళ ఈమెయిల్ అడ్రస్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ మెయిల్కి మెసేజ్ చేయొచ్చు, ఓకేనా? ఇదండి దీనికి సంబంధించిన నోటిఫికేషన్. ఎవరైనా 10th class pass అయి ఉండి మీరు కనుక మంచి నోటిఫికేషన్ చూస్తూ ఉంటే మాత్రం ఒక చాలా మంచి నోటిఫికేషన్ అని చెప్పొచ్చు అండి, ఓకేనా? అందరు దీన్ని అప్లై చేసుకోండి, ఓకేనా? Thank you అండి. Thanks for the watching. Have a